తెలుగు పత్రికా రంగంలో లెజెండరీ Ramojirao గారు. ఆయన ప్రస్థానం సువర్ణాక్షరాలతో లిఖించదగిన ఖ్యాతి. ఆయన ఆకస్మిక మరణం తర్వాత ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. జీవించి ఉండగానే సొంతంగా స్మారకం నిర్మించుకున్న ఏకైక వ్యక్తి Ramojirao. మరణం ఒక వరం, నాకు చావు భయం లేదు అని చెప్పి చూపించారు ఆయన. సినిమా, టెలివిజన్ మాధ్యమాల ద్వారా సమాజానికి విలువలతో కూడిన మెసేజ్తో పాటు వినోదాన్ని పెంచేందుకు ప్రాధాన్యత ఇచ్చిన వ్యక్తి Ramojirao గారు. కొన్ని వేల మందికి ఉపాధి కల్పించి ఆయన తానేంటో నిరూపించుకున్నారు. సమాజంలో జరిగే అన్యాయాలపై నిరంతరం పోరాడుతూనే తెలుగు భాష విలువలను పెంపొందించారు. రామోజీ మన మధ్య లేకపోయినా తెలుగు భాషను బతికించడానికి ఆయన ఎంతో కృషి చేశారు. తెలుగు భాష విలువలను పెంపొందింపజేశారు. ఆకస్మికంగా మృతి చెందిన రామోజీకి V9 NEWS వినమ్రంగా నివాళి అర్పిస్తుంది. ఆయన వారసత్వాన్ని కొనసాగించేందుకు తెలుగు భాష ప్రియులు ఒక వారసత్వంగా నిలబడాలని V9 NEWS ఆశిస్తోంది.